పత్తి మిల్లులు సీజ్. దౌలతాబాద్ మండలం హైమద్ నగర్ వద్ద ఉన్న తిరుమల ట్రేడింగ్ జిన్నింగ్ మిల్లులో తూకంలో మోసం చేస్తున్నారంటూ రైతులు పత్తి మిల్లుల వద్ద ఆందోళన చేశారు. ఈ విషయం తెలుసుకున్న లీగల్ మెట్రాలజీ సిద్దిపేట జిల్లా అధికారి శ్రీనివాస్ రెడ్డి ఆదివారం పత్తి మిల్లును అకస్మాత్తుగా తనిఖీలు చేశారు. సో ఫ్రెండ్స్, ముందుగా రైతు మిత్రులకు నమస్కారాలు. సో ఫ్రెండ్స్, పత్తి మిల్లులు సీజ్ చేయడం జరిగింది. ఇది ఎక్కడంటే మెదక్ మార్కెట్లో అంటే. సో మీరు రైతులను అయితే గమనించుకోవాలి పత్తి తీసుకెళ్ళేటప్పుడు అయితే, ఎందుకంటే చాలా మోసాలు జరుగుతున్నాయి. సో దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. దయచేసి కొత్త వాళ్ళు పాతలు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని మాత్రం లైక్ చేయండి. తూకంలో ఇరవై కిలోల వరకు తేడా, తూకంలో మోసాలకు పాల్పడితే చర్యలు, సిద్దిపేట జిల్లా లీగల్ మెట్రాలజీ అధికారి శ్రీనివాస్ రెడ్డి హెచ్చరించారు అధికారులను. ఈ విషయం తెలుసుకున్న లీగల్ మెట్రాలజీ సిద్దిపేట జిల్లా అధికారి శ్రీనివాస్ రెడ్డి పత్తి మిల్లును అకస్మాత్తుగా తనిఖీ చేశారు. కాంటలను లారీలతో బాటలతో తనిఖీ చేయగా తూకంలో ఇరవై కిలోల వరకు తేడా వచ్చింది. దీంతో కాంటను సీజ్ చేశారు. తునికలు కొలతలో మోసాలకు పాల్పడే వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పత్తి మిల్లులో తూకంలో మోసాలు పాల్పడుతూ రైతులకు అన్యాయం చేస్తే ఊరుకునేది లేదన్నారు. తూకం వేసే ముందు బర్డ్లు కాంటను గమనించుకోవాలని ఆయన సూచించారు. సో ఫ్రెండ్స్, పత్తి రైతులలో జాగ్రత్త పడండి. ఎందుకంటే ఒకటికి రెండు సార్లు పత్తి తూకం వేసినప్పుడు అయితే మీరు కాస్త గమనించండి. మీకు తెలియకపోతే తోటి మిత్రులని సహకారంతోనే తెలుసుకునే ప్రయత్నం చేయండి. కానీ వాళ్ళు చెప్పే విధంగా అయితే మీరు మోసపోకండి. ముందే ఈ సంవత్సరం గిట్టుబాటు ధర లేకైతే పత్తి రైతులు చాలా వరకు నష్టపోవాల్సి వస్తుంది. మరోవైపు ధరలు ఎలా అయితే ఒక కింట్ కింటాల పైన ఇరవై ఇరవై కిలోల నుంచి ఇరవై ఐదు కిలోల వరకు కాంటా కొట్టడం వల్ల ఇంకా చాలా నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క రైతుల జాగ్రత్త పడండి. సో వీడియో నచ్చితే పది మందిని షేర్ చేసి వాళ్ళని కూడా తెలియజేయండి. సో ఈ వీడియోలో ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.